న్యూస్ స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం ముందుగా సిరిసిల్ల ప్రశ్నలందరికీ నాకు నమస్కారం తెలియజేస్తూ గత రెండు మూడు నెలల నుంచి సిరిసిల్లలో ప్రోటోకాల్ విషయంలో జరుగుతున్న దానిపై బొట్టల కొనుగోలు కేంద్రం నుంచి ఇంద్రమణిల పంపిణీ విషయం వరకు కూడా ఇక్కడున్న ఉన్న జిల్లా యంత్రాంగం ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి చట్టబద్ధంగా తెలిసిన సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఫోటో లేకుండా అధికారిక ప్రోగ్రాం చేయడం అనేది చాలా సిగ్జెట్గా మేము భావిస్తూ ఉన్నాం సిరిసిలలో ఇక్కడ ఉన్న కలెక్టర్ కలెక్టర్ గారు ఐపీఎస్ అధికారం నుండి ఐఏఎస్ అధికారం నుండి ఉన్నతమైన చదువు చదివి ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అదేవిధంగా మా ఎమ్మెల్యే గారిని అవమానపరుస్తూ కార్యక్రమం చేపడుతూ ఉన్నారు చూస్తూ ఉన్నారు మన గతంలో గంభీరాపేటలో గంభీరాపేటలో కూడా ఎమ్మెల్యే గారు పోటో లేదని అడిగితే అక్కడ కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం జరిగింది అదేవిధంగా తర్వాత కూడా మేము నాయకులు ప్రశ్నమిత్రుల ద్వారా కానీ అదేవిధంగా మేము వాట్సాప్ ద్వారా కానీ ఖండించినాం అదే తీరు మొన్న ఇంద్రామల్లి విషయంలో ముస్తాబాద్లో కానీ అదేవిధంగా తగినపల్లిలో కానీ మండల కేంద్రాల్లో ఎమ్మెల్యే గారు ఫోటో లేకుండా ఇక్కడ ఓడిపోయినటువంటి నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు అతను ఎమ్మెల్యేగా కలెక్టర్ అనుకుంటున్నాము కానీ అతనికే మా అతని విద్యార్థి వదిలేస్తూ ఉన్నాం గతంలో చాలాసార్లు చెప్పినాం అదే మహేందర్ రెడ్డి గారు అధికారం ఉంది కాబట్టి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు అధికారం చెల్లించాలే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నారు అదే అధికారం లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఎక్కడున్నారు ఆయన శనివారం ఆదివారం వచ్చే నాయకుడు ఇక్కడ అధికారం ఉంది కాబట్టి దాన్ని ఆయనే ఆయన అన్నదండంతో మీరు ఉన్నారు సిరిసిల ప్రాంతంలో రాళ్ళపేటలు కావచ్చు ఇందిరామైలు అని ఇతను అండదండలు చూసుకొని అక్కడ నాయకులు ఇక్కడ లబ్ధాల తగిన విషయం మీరు అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కెకే మహేంద్ర ప్రధాన అనుచరులు బదినపేరిలో సెక్రటరీపై ఇష్టమైన రీతిలో కులపరంగా ద్వేషిస్తూ ఆమెను ఇబ్బంది పరిచే సంఘటనలు చూస్తూ ఉన్నారు దీని మీద కలెక్టర్ గారు స్పందించారు మాట్లాడరు ఏమైనా బీఆర్ఎస్ నాయకులు ఎక్కడ ఇబ్బంది ఎక్కడ దొరుకుతారు ఎక్కడ జైల్లో వేయాలి రైతులను ఇబ్బంది పెట్టాలని చూస్తారు తప్పితే దీని మీద మాట్లాడరు అయ్యా కలెక్టర్ గారు మహేందర్ రెడ్డి గారిని ఏ రకంగా మీరు పక్కను కూర్చొని పెట్టుకుంటున్నారో మాకు చెప్పాలని వివరణ చేయాల్సిన అవసరం ఉన్నది తెలుసుకోవాలి మీరు సిరిసిల్ల ప్రాంతంలో నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన కేటీఆర్ గారిని ఎమ్మెల్యేకు కనీసం చెప్పకుండా మీరు చేయడం అనేది చాలా సిగ్గిచ్చేటు మీ పదవికి కలెక్టర్ గారు మీ పదవికి మీరు చూసుకొని చేయాలి మీకు మహేందర్ రెడ్డి గారు ఇష్టం ఉంటే మీ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనని మేము దాన్ని అడగము కానీ అధికార పార్టీ సంబంధించిన కార్యక్రమాలు రానున్న రోజుల్లో కేటీఆర్ గారు ఫోటో లేకుండా మీరు కార్యక్రమాలు చేపడితే పూర్కోబో ఎలాంటి చర్యలు కానీ వెనుకబడము మా ఎమ్మెల్యే గారు మా పార్టీ నాయకులు సగనం ఒక్కొక్తున్నాం ఎవరైనా మారుతారు కావచ్చు కలెక్టర్ గారు ఇక్కడ ఉన్న నాయకునికి మహేందర్ రెడ్డి గారికి కొంచెం అనుభవం లేకుండా మీకు ఉంటుంది కావచ్చు అని అనుకున్నాం కానీ మీరు ఎలాంటి మీ మార్పు మేము ఏదైనా కనబడతలేదు కాబట్టి ఇలాంటి చర్యలు మీరు పాల్పడద్దు కబర్దాన్ని విస్తరిస్తా ఉన్నాం ఇక్కడ జిల్లా యంత్రాంగాన్ని కానీ ఇక్కడ కాంగ్రెస్ నాయకులు మాకు మా ఎమ్మెల్యే గారు గౌరవం చేయకుంటే మేము ఊరుకోపోము మీరు చేసే కార్యక్రమాలు మీరు చట్టబద్ధంగా మీరు జయింది మీ ఎమ్మెల్యే గారు అయింది ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నప్పుడు ప్రకారం మీరు మేరవాల్సిందే గతంలో ఇక్కడ మంత్రుడు తుమ్మ నాగేశ్వరరావు కార్యక్రమం చేపట్టినప్పుడు అప్రెల్ పార్క్లో కూడా మా నాయకులతో పాటు మీ నాయకులు ఫోటో వేసుకునే దౌర్భాగ్య పరిస్థితి మీరు ఉన్నారు అప్పుడు ఫ్లెక్స్ లేక ప్రోగ్రామ్ చేసిన కాంగ్రెస్ నాయకులు ఘనత ఇది ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ గారు చెప్పుకునే గొప్ప నాయకులు బట్టలు దింపుకున్న నాయకులు ఉన్నారో అటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీకు స్వయంగా టెక్స్ట్ లేకుంటే మంత్రులు ప్రకటన చేసిన మీకు చట్టప మీకు అట్లా అలాంటి అలాంటి అనుభవము జ్ఞానము లేని నాయకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇలాంటి పునరుతం కావద్దు ఎవరైనా సహజంగా గెలిపోవడం సహజం మీరు తిరుగుతే తిరగండి మహేందర్ రెడ్డి గారు మీరు ఎందుకు తిరుగుతున్నారు వేరే కళ తిరుగుతున్నారు మీరు ఓడిపోయి నాలుగైదు సార్లు చేదేరుచుకుంటే మీరు ఓడిపోయి ఉన్నారు తిరగండి కానీ ఇంకో అవమాన పరిస్థితి తిరగద్దని హెచ్చరిస్తూ ఉన్నాం మిమ్మల్ని చూసుకొని ఇక్కడ సిరిసిల్ల జిల్లాలో మీ నాయకులు అక్రమాలకు అద్దు అడుగు లేకుండా పోయింది రేషన్ రేషన్ షాపు నుంచి మొదలుకుంటే ఇంద్రమ్మ ఇంద్రమైన వరకు కూడా ఇష్టమైన నిధులు వసూలు చేస్తారు దాని మీద మీరు మాట్లాడరు ఇక్కడ మీరు కొంతమంది తంగల పెళ్లిలో ఇలా మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు ఎక్కడ కేటీఆర్ గారు ఎక్కడ కనబడతలేరా ఫోన్లు లేవా మీకు వాట్సాప్ చూస్తలేరా మన మండే పెళ్లిలో కొన్ని పేరు కుటుంబం అక్కడ సౌదీలో యాక్ యాక్సిడెంట్ చనిపోయి ఎనిమిది మంది చనిపోతే ఒక్కతను బతుకుంటే ఒక మెసేజ్ పెడితే వినిపిసుకొని సొంత వైద్యం వచ్చిన ఘనత మా కేటీఆర్ గారు ఎక్కడ ఆపోతుంటే అక్కడ మా నాయకుడు ఉంటాడు వాళ్ళతో ఉన్నాడు కానీ మీకు కావాలనే మీరు అధికారులు ఇక్కడ మహేందర్ రెడ్డి గారు కేటీఆర్ని ఇబ్బంది పెట్టాలి రాష్ట్రంలో ఒక కీలకంగా ఉన్న నాయకుడు కాబట్టి ఒక ఇమేజ్ ఉన్న నాయకుడు కాబట్టి ఇతను తిప్పితే మేము మా పరివ్ ఎక్కడ పోతాయని సార్ సార్కు మీరు అధికార ప్రోగ్రాం చేపడతా ఉన్నారు కాబట్టి చదువుతా ఉన్న అధికారులు కూడా మహేంద్ర రెడ్డి గారు కూడా కేటీఆర్ గారు బొమ్మ లేకుండా మీరు ప్రోగ్రాం చేస్తే జే దాడిగా సిద్ధంగా ఉంటామని హెచ్చరిస్తా ఉన్నాం ఈరోజు ఈ ప్రోటోకాల్ వివాదానికి తెరలేపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి సూటిగా హెచ్చరిస్తూ ఉన్నాం రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి కేటీఆర్ గారు మీ యొక్క అధికార ప్రోగ్రాంలో కేటీఆర్ గారి ఫోటో లేకపోతే ఆ అట్టి ప్రోగ్రాన్ని మేము అడ్డుకుంటామని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాలో ఉండి కూడా మీరు రాజ్యాంగాన్ని అపావాస్యం చేసే విషయం ఏదైతే ఉందో ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు ఈరోజు కేటీఆర్ గారిని ఫోటో పెట్టడం మాత్రాన సిరిసిల్ల జిల్లా అభివృద్ధిలో ప్రతి సిరిసిల్ల అభివృద్ధి విషయంలో కేటీఆర్ కేటీఆర్ గారి చెమట చుక్కలు సిరిసిల్ల ప్రజానికానికి మొత్తం తెలుసు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం అంతేకాదు ఈరోజు ఈ ప్రోటోకాల్ వివాదం మొన్నటి మొన్న గంభీరపేటలో జరిగింది మొన్నటి మొన్న అప్రోచ్ పాల్గొని జరిగింది అయినా కూడా కాంగ్రెస్ నాయకత్వానికి ఇంకా ముందు నిద్రపోతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది వాటికి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఐదు సార్లు గెలిచినటువంటి కేటీఆర్ గారి ఫోటో లేకుండా మీరు కార్యక్రమాలు చేపడితే ఖచ్చితంగా అడ్డుకుంటాం ఎందుకంటే ఇది అట్టి విషయమే శాంతి భద్రతలకు విఘాతం కలగదు అని చెప్పేసి ఇట్టి విషయాన్ని ఎస్పీ గారి దృష్టి తీసుకోవడం జరిగింది ఈరోజు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇప్పటి వరకు కూడా బట్టలు కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైంది ఉన్న బట్టలకు ఈ రోజు ఉన్న వర్లకు డబ్బులు చెల్లించేటువంటి విషయంలో ఫీల్ అయింది అంతేకాకుండా రాజీవ్ యువ వికాసం పేరిట కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం దానికి వారికి సంబంధించే విధంగా ఎక్కువ ఎక్కువ పర్సెంట్ వాళ్ళకే అందుతున్నట్టుగా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది సగటు సాధారణ వ్యక్తులందరూ కూడా రాజు యువ యువ వికాసం అది పథకం అందరికి వర్తించేలా ఒకవేళ ఓన్లీ కాంగ్రెస్ కాంగ్రెస్ సంబంధించిన వారికి పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా దానిపైన కూడా ప్రజల్లో ముందు ముందుకు పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు ఒకటే ఇప్పటికైనా ఇప్పటికైనా కలెక్టర్ గారికి భిన్నవిసుకుంటా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టి కార్యక్రమాలు జరపాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం మూడు నెలలుగా వర్ల కొనుగోలే కావచ్చు ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి అధికారిక కార్యక్రమాలలో ఇక్కడ శాసనసభ్యులైనటువంటి ఐదు సార్లు గెలిచినటువంటి కేటీఆర్ గారి ఫోటో లేకుండా బీజేపీ నాయకుడు సంబంధించినటువంటి ఎంపీ గారు కావచ్చు ఆనే ఫోటో లేకుండా అలా వీళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అంతకుముందు అప్రిల్ పార్కు ఓపెనింగ్స్ ప్రారంభోత్సవంలో కూడా స్వయాన ఆశిని గారి వాళ్ళ విప్పు ఆశిని గారి ఫోటోనే మర్చిపోతే ఫ్లెక్సీ సగం చెప్పి ఇలా స్టేట్ వ్యాప్తంగా నవ్వుల పాలైనటువంటి సందర్భం ఈ సిరిసిల్లాలో జరిగింది మరి ప్రోటోకాల్ ఎందుకు ఇట్లా విస్మరిస్తూ ఉన్నారో నాకు అర్థమవుతులేదు పార్టీకి సంబంధించిన నాయకులు ఇది పద్ధతి కాదు రాజకీయాలు వేరు అధికారిక కార్యక్రమాలు వేరు అని చెప్పి చెప్తా ఉంటే వారి మీద కూడా వీళ్ళు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ దాడులు చేస్తూ ఉన్నారు మాటలతోటి మేము అడుగుతా ఉన్నాం మీరు బాబు బరాబర్ ప్రజలే మహేందర్ రెడ్డికి ప్రోటోకాల్ ఇచ్చిండు అని ఉంటాడని చెప్తా ఉన్నారు ఎట్లు ఇచ్చిండు ప్రజల ఇస్తారు కేటీఆర్ గారికి అవకాశం ఇచ్చారు అని ఎమ్మెల్యే ఉన్నాడు మీరు ఓడిపోయిన వ్యక్తికి చేరు మీద కూర్చుండి ఇచ్చే అవకాశం ఎట్లు ఇచ్చారు అది మాకైతే అర్థమవుతుంది రాదు మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం దయచేసి ఈ ఎందుకంటే మేము ఎస్పీ గారిని కలవడం జరిగింది ఎందుకంటే మేము సహనం కొద్దున్నాం ఎందుకంటే సిరిజిల్లా గత కొన్నేళ్ల నుంచి ప్రశాంతమైనటువంటి ప్రాంతం ఇది కేటీఆర్ వచ్చిన తర్వాత సిరిజిల్లా నియోజకవర్గం అన్ని రంగాలలో డెవలప్ అయింది ఒక మంచి పేరు వచ్చింది ఎందుకంటే ఇటువంటి విషయాల ద్వారా మేము చాలామంది ఒక ప్రెసిమెంట్ పెడితే వందల మంది వస్తారు అనే అవమానులు ఉన్నారు మరి ఫోటో విషయంలో రేపు రానున్న కాలంలో ఇది ఇబ్బంది అయితే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది ఇలా కొట్టుకునే పరిస్థితి వస్తుంది దీని ద్వారా ఏమైతుంది సిరిజల్ల నియోజకవర్గ ప్రజల జరుగుతున్నటువంటి ఒక వేరే చర్చ పోతూ ఉంటుంది ఇకనైనా దయచేసి ప్రోటోకాల్కి సంబంధించిన అధికారి గారు ఎవరైతే కలెక్టర్ గారే మరి ఇలా కలెక్టర్ గారే స్వయంగా చేరు పక్కపడి కుసిన పెట్టుకొని వాళ్ళ చేతుల మీదుగా పంపిణీ చేయడం అనేది సరైన పద్ధతి కాదు ఇటువంటి మరోసారి పునరుద్ధం కాకుండా చూసుకోవాలని ఇదే మేము ఇట్లనే చేస్తాం మేము ఇట్లనే జరుగుతా అంటే మాత్రం టిఆర్ఎస్ పార్టీ మా యూత్ వింగ్ పక్షాన ఖచ్చితంగా మేము ఎక్కడైనా సరే ఆ ఫోగ్రాన్ని అడ్డుకుంటాం ఇలా అధికారులు కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహించకుండా కూర్చున్న వాళ్ళకైనా ఏం లేకున్నాయని మీకన్నా ఉండాలి కదా మనం అధికారులు కాబట్టి మీరు చేయాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఇలాంటి మళ్ళోసారి పునరావత్వం కాకుండా చూసుకోవాలని